హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri
Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే సరదాగా కొన్ని కొన్ని గుళ్ళు ఊళ్ళు అయితే తిరిగామండి. ఏ గుళ్ళు ఎలా ఎలా తిరిగామో ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సండే మా మేనల్లుడు లిఖిత్ బర్త్డేకి రమ్మని చెప్పి మా మరదలు వాళ్ళైతే మమ్మల్ని పిలిచారండి. సెకండ్ సాటర్డే ముందు రోజు, ఎలాగో సెకండ్ సాటర్డే కాబట్టి దగ్గరలో ఉన్న కొన్ని ఊళ్ళు అయితే చూసి వెళ్దాం అనుకున్నాం. ముందుగా అయితే మా వారు వాళ్ళ అమ్మమ్మ గారిని చూసి అయితే బయలుదేరామంట. మా వారు వాళ్ళ అమ్మమ్మ గారు ఊరైతే మట్టపర్రు అనమాట, పాలకొల్లుకు దగ్గరలో ఉంటుంది. ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇప్పుడైతే సిద్ధాంతం గోదావరి మీదుగా వెళ్తున్నాం. ఫస్ట్ మేము వెళ్ళే టెంపుల్ ఏంటంటే సిద్ధాంతానికి 15 కిలోమీటర్ల దూరంలో పలివెల అనే ఒక ఊరుంటుంది. పల్లవుల కాలంలో ఈ ఊరిని పల్లవపురం అని పిలిచేవారటండి. అందుకని కాలాంతరంలో ఆ పల్లవపురమే పలివెలగా అయితే మారిందండి. కోనసీమ ఎప్పుడూ కూడా పచ్చదనంతో నిండి ఉంటుంది. ఇటువైపు వెళ్ళే రూట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. మనం మెయిన్ హైవే మించి కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళిన తర్వాత రోడ్డు అంతా కూడా ఇలా మొక్కలతో పచ్చగా అయితే చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇంతకీ ఈ పలివెల ఎందుకు వెళ్తున్నామంటే అండి, ఇక్కడ ఒక శివాలయం ఉందంట. శివాలయంలో స్వామివారు కొప్పుతో ఉంటారంట. ఆ కొప్పుటేశ్వర స్వామివారి దర్శనం చేసుకోవడం కోసం అయితే మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నామండి. ఈ గుడి అయితే నాకు మా ఫ్రెండ్ ఆల్రెడీ వెళ్ళారనమాట. కొప్పుటేశ్వర స్వామివారి దేవస్థానం చాలా బాగుంటుందని చెప్తే నేనైతే ఆన్ the వేలో ఇలా టెంపుల్స్ అన్నీ చూసుకుని వెళ్దామని చెప్పి అయితే మా వారి దగ్గర ప్రపోజల్ పెట్టాను అనమాట. ఆయన అయితే ఓకే అని చెప్పేసి మొత్తం ఫ్యామిలీ అంతా అమ్మతో పాటు ఈ గుళ్ళకన్నిటికి కూడా స్టార్ట్ అయ్యామండి. ఈ గుడి అయితే చాలా పురాతనమైందంటండి. చాళుక్య రాజైన రాజరాజ నరేంద్రుడు ఈ దేవాలయాన్ని నిర్మించారంట. ఈ ఊరిని పల్లవులు, చోళులు, చాళుక్యులు అందరూ కూడా పరిపాలించారట.
అగస్త్య మహామునికి శివపార్వతులు ఆనందమయంగా దర్శనమిచ్చారట. దర్శనమిచ్చిన వారిని ఒకే పీఠంపై వేలేయమని చెప్పి అగస్త్య మహాముని కోరగా, అగస్త్యుని కోరిక మేరకు అగస్త్య శివయ్యగా ఇక్కడైతే స్వామివారు వెలిసారట. కాకపోతే ఒక భక్తుడు చేసిన తప్పుకి స్వామివారి దగ్గర ప్రాయశ్చిత్తం చేసుకుంటూ స్వామివారిని ప్రార్థింపగా స్వామివారు కొప్పుతో దర్శనమిచ్చారట. అప్పటి నుంచి ఇక్కడ స్వామివారు కొప్పుతో భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారండి. అలాగే ఇక్కడ మాఘమాసంలో శివరాత్రి మహోత్సవాలు,
కార్తీక మాసంలో శివునికి జరిగే పూజలన్నీ కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయంటండి. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా స్వామివారి దర్శనానికి చాలా మంది వస్తూ ఉంటారంట.
ఫుల్ డీటెయిల్స్తో షార్ట్ అయితే అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. ఇక్కడి నుంచి మేమైతే బిక్కవోలు బయలుదేరామండి. బిక్కవోలు సామర్లకోట నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బిక్కవోలు అంతకుముందు వెళ్ళాము అంటే లక్ష్మీ గణపతి స్వామివారి దర్శనం చేసుకోవడానికి. కాకపోతే అప్పుడు దగ్గరగానే సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానం ఉంటుందంట. ఆ గుడికైతే వెళ్ళలేదు. ఇప్పుడైతే 1100 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ గోలింగేశ్వర స్వామివారి దేవస్థానానికి మేమైతే వచ్చామండి. గోలింగేశ్వర స్వామివారు ఇక్కడ బ్రహ్మసూత్రంతో వేయించేసి ఉన్నారు. గోలింగేశ్వర స్వామితో పాటు కుమార సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా ప్రత్యేకమైన విషయం ఏంటంటే అండి, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎడమ చేతి వైపు ఒక పుట్ట ఉంటుంది. ఆ పుట్ట ప్రత్యేకంగా ఇక్కడ పుట్టబడిందంట. ప్రతి అమావాస్యకి తగ్గి పౌర్ణమికి ఉబ్బుతుందంట. ఈ పుట్టమన్ను గనక కళ్ళకి చెవులకి రాసుకుంటే కళ్ళకి చెవులకి సంబంధించిన వ్యాధులన్నీ కూడా వెంటనే మటమాయమవుతాయట. అలాగే పాము రూపంలో సుబ్రహ్మణ్య స్వామి వారు ఈ గుడిలో తిరుగుతూ ఉంటారంట. ప్రతిరోజు రాత్రి సుబ్రహ్మణ్య స్వామి వారి పుట్ట దగ్గర ఒక బేషన్లో పాలు వేసి పెడతారట. ఉదయానికి ఆ పాలన్నీ కూడా ఖాళీ అయిపోతాయంటండి. ఈ గుడికి సంతానం లేని వారు, పెళ్లి కాని వారు వచ్చి సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేకమైన పూజలు చేస్తే వారి కోరిక వెంటనే నెరవేరుతుంది. ఈ గుడికి సంబంధించి కూడా ఫుల్ డీటెయిల్స్తో షార్ట్ అయితే అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి, మన ఛానల్ పేజ్లో ఉంటుంది. ఇక్కడ నుంచి బిక్కవోలు లక్ష్మీ గణపతి స్వామివారి దేవస్థానానికి అయితే వెళ్ళామండి. లక్ష్మీ గణపతి దేవస్థానంలో స్వామివారు 11 భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు.
అడుగుల ఎత్తులో
అలాగే ఇక్కడ స్వామివారికి చెవిలో మన మనసులోని కోరిక చెప్తుంటే తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ప్రతి సంవత్సరం స్వామివారు కొంచెం కొంచెంగా పెరుగుతూ ఉంటారని ఇక్కడ పూజ చేసే బ్రాహ్మణులు అయితే మనకు చెప్తారండి. దానికి ప్రతీకగా ప్రతి సంవత్సరం స్వామివారికి ఉండే వెండి తొరుగును ఇక్కడ మారుస్తూ ఉంటారట. ఇక్కడ స్వామివారు చాలా మహిమాన్వితము. చాలామంది పిల్లలకు ఇక్కడ విద్యాభ్యాసం చేస్తారు. అలాగే అన్నప్రాసన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయండి. స్వామివారు కోరిన కోరికలను వెంటనే తీరుస్తారని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారనమాట. ఇక్కడ ప్రతిరోజు కొంతమంది భక్తులకైతే అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందండి. లక్ష్మీ గణపతి స్వామి బిక్కవోలులో చాలా చాలా ప్రసిద్ధి చెందిన దేవస్థానం. బిక్కవోలు దేవస్థానానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్తో ఫుల్ వీడియో అయితే మన ఛానల్ పేజ్లో ఉంది, తప్పకుండా అయితే చెక్ చేయండి. బిక్కవోలు నుంచి ఇల్లపల్లి అనే గ్రామం 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అక్కడ చాలా విశేషమైన ఒక దేవస్థానం ఉందని చెప్పి నేనైతే చాలా రీల్స్లో చూశాను. అక్కడికైతే వెళ్దాం అనుకున్నాము. అక్కడి నుంచి హైవే దాటి వెళ్ళాలనుకుంటే ఇలా ట్రాక్ కింద నుంచి వెళ్ళాలండి. ట్రాక్ కింద నుంచి వెళ్ళే రూట్ అయితే కొంచెం కారు అది వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుంది, వాటర్ ఉండి. కాకపోతే మనకైతే పెద్ద ప్రాబ్లం ఏమవుతుంది, వెళ్ళిపోవచ్చు అనమాట. అలా వెళ్ళిన తర్వాత 108 స్తంభాల శివాలయం మనకైతే దర్శనమిస్తుంది. ఈ దేవాలయం నిర్మించడానికి చాలా చాలా కష్టపడ్డారంటండి. దేవాలయం కూడా చాలా చాలా అందంగా ఉంటుందన్నమాట. ఈ దేవాలయం చూడగానే మనకి మనసంతా కూడా చాలా ప్రశాంతతతో నిండిపోతుంది. ఇక్కడ ముందుగా మనకి ఇలాగా విఘ్నేశ్వరుడైతే దర్శనమిస్తారండి. విఘ్నేశ్వరుని తర్వాత మనకి పాదరస శివలింగం అయితే ఉంటుందండి లోపల. ఈ పాదరస శివలింగం అయితే రంగులు మారుతూ ఉంటుందన్నమాట. మనకి ఒకసారి బంగారు వర్ణంలో కనిపిస్తుంది, ఒకసారి మనకి రజత వర్ణం అంటే తెల్లగా కనిపిస్తుంది అనమాట. ఇలా రకరకాలుగా రంగులు మారుతూ ఇక్కడ శివలింగం అయితే దర్శనమిస్తుంది. శివలింగంపై నీళ్లు పడుతున్నాయి కదండి, ఈ నీళ్ళన్నీ కూడా ఇక్కడ 108 స్తంభాలు అయితే నిర్మించారు. ఒక్కొక్క స్తంభంపై 108 శివలింగాకారాలు ఉంటాయి. ప్రతి స్తంభం కింద చిన్న చిన్న శివలింగాలు అయితే ఉంటాయండి. ఈ శివలింగాలకి 108 శివలింగాలకి మనం అర్చన చేయడం కోసం అయితే 20 రూపీస్ టికెట్ అయితే ఉంటుంది. 20 రూపీస్తో టికెట్ తీసుకుంటే మనమైతే లోపలికి వెళ్ళి ఒక్కొక్క స్తంభం మీద శివునికి సంబంధించిన అష్టోత్తరాలన్నీ కూడా లిఖించబడి ఉంటాయంట. అవన్నీ కూడా చదువుకుంటూ ప్రతి శివలింగానికి అభిషేకం చేస్తే ఈ పాదరస శివలింగం మీద ఆ అభిషేక జలాలు అయితే పడతాయండి. ఇక్కడ అమ్మవారు మనకి దర్శనమిస్తారనమాట. ఈ గుడి అయితే చాలా బాగా అయితే నిర్మించడం జరిగిందండి. తర్వాత మనకి అన్నపూర్ణాదేవి దర్శనం అయితే ఇస్తారనమాట. ఇక్కడి నుంచి ఇలా నడుచుకుంటూ
ముందుకు గనక వెళ్తే భూగర్భంలో వెంకటేశ్వర స్వామి వారు లోపల గుడి ఉంటుందంటండి. మనకి వెళ్ళే ముందే చెప్తారనమాట, లోపలంతా కూడా చీకటిగా ఉంటుందండి. కాబట్టి సెల్ ఫోన్ లైట్ ఆన్ చేసుకుని వెళ్ళండి అని చెప్తారు. అసలు నిజంగా ఇలా స్వామివారిని భూగర్భంలో పెట్టి ఇలా టెంపుల్ కట్టించాలి అనే ఆలోచన ఎవరిదైతే ఉందో వాళ్ళైతే చాలా బాగా అయితే ఆలోచించారండి. మనం అలా లోపలికి వెళ్తుంటే ఆ ఫీల్ కూడా చాలా బాగుంటుందన్నమాట. అలా చీకటిగా ఉంటుంది మొత్తం అంతా కూడా. Cell phone light must and షుడ్గా అయితే వేసుకుని వెళ్ళాలి, లేదంటే లోపలంతా చీకటిగా ఉంటుంది. చిన్నగా 1-2 లైట్స్ అయితే ఇలా కింద పెడతారండి, మరీ మొత్తం అంతా చీకటిగా లేకుండా. మనం లోపలికి వెళ్ళగానే అక్కడ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోగానే తనువంతా కూడా పులకించిపోతుందన్నమాట. అలా చీకటిగా వెళ్ళిన వెంటనే అక్కడ నల్ల రాతితో వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అసలు అద్భుతం అనమాట. చూసారా, అలా నల్లరాతి స్వామివారి విగ్రహం శ్రీదేవి భూదేవులతో కూడి స్వామివారి పైన ఆ నగలన్నీ కూడా మెరుస్తూ అసలు స్వామివారి రూపం చూడ చక్కగా చాలా అందంగా అయితే కనిపిస్తుందండి. చూడండి, దగదగా స్వామి మెరిసిపోతూ ఉంటారన్నమాట. కిరీటం, స్వామివారి నగలు. అసలు వెంకటేశ్వర స్వామి వారిని మామూలుగానే చూస్తే ఎప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఆ నవ్వు మొహంతో స్వామివారు ఎంతో అందంగా ఉంటారనిపిస్తుంది. అసలు ఇక్కడ వెంకటేశ్వర స్వామిని చూస్తే మనకైతే తను పులకించిపోతుందండి, అంత అందంగా అయితే ఉంటారనమాట. నిజంగా ఇక్కడ భూగర్భంలో ఇలా వెంకటేశ్వర స్వామి వేయించేసినట్టు ఆ దర్శనం చేసుకుంటే మనకైతే చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. నిజంగా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. వీలున్న వాళ్ళైతే తప్పకుండా ఇది ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయాలి. మనం వెళ్ళేటప్పుడైతే ఇలా చిన్నగా లైట్స్ పెట్టుంటాయి, ఎక్కువ దూరం అయితే ఏం వెళ్ళక్కర్లేదండి. వెళ్ళేటప్పుడైతే కొంచెం ఎక్కువ దూరం ఉంటుంది. ఇలా వెంటనే అయితే బయటకు వచ్చేస్తాం, ఎందుకంటే పైకే ఉంటాయి అన్నమాట స్టెప్స్. ఇలాగా స్వామివారి దర్శనం చేసుకుని మనకి బయటకు వచ్చేస్తే చాలా చాలా అయితే బాగుంటుందన్నమాట. మేమైతే ముందుగా వినాయక స్వామి వారి దర్శనం చేసుకున్నాం, పాదాల శివలింగ దర్శనం చేసుకున్నాం. తర్వాత వెంకటేశ్వర స్వామిని కూడా చేసుకున్న తర్వాత ఇలా లోపలికి వెళ్ళాలంటే ఏంటమ్మా అంటే అక్కడ ఉన్న అమ్మాయి అయితే 20 రూపీస్తో టోకెన్స్ తీసుకోండి, ఇలా అభిషేకం చేసుకోవచ్చు అని చెప్పిందనమాట. పింక్ కలర్లో ఫస్ట్ చూపించాను కదండి, అలాంటి చిన్న చిన్నవి ఇస్తారనమాట. అవి తీసుకొచ్చి చూపిస్తే ఇక్కడ ఒక బకెట్ చిన్న గ్లాస్తో వాటర్ అయితే ఇస్తారనమాట.
ఇక్కడున్న 108 శివలింగాలకి కూడా ఒక ఆర్డర్ ఉంటుందండి. ఆ ఆర్డర్లో అయితే మనం అభిషేకం చేసుకుంటూ రావచ్చు అనమాట. ప్రతి స్తంభం మీద స్వామివారి నామం లిఖించబడుతుంది. ఆ నామాన్ని చదువుతూ ఇక్కడ శివలింగాలకి అభిషేకం చేసుకుంటూ రావాలి. ఇలా మనం ప్రతి శివలింగంపై వేసిన వాటర్ మళ్ళీ వాటర్ పైప్ లైన్స్ తోటి మనం ఫస్ట్ చూసిన పాదరస శివలింగంపై పడతాయి అన్నమాట అండి. అప్పుడు సిల్వర్ కలర్లో ఉన్న స్వామివారి లింగం గోల్డెన్ కలర్లోకి అయితే మారుతుందండి. ఇక్కడ దూరం నుంచి వచ్చే భక్తుల సౌకర్యార్థం అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. అది కూడా చాలా చాలా బాగుంది. వీలున్న వాళ్ళు తప్పకుండా ఈ దేవాలయాన్ని అయితే దర్శించుకోండి. కాకినాడ నుంచి అయితే 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఇల్లపల్లి. కాకపోతే వెళ్ళేటప్పుడు వే ఏంటంటే వెహికల్ అయితే కొంచెం చూసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఫస్ట్లో మీకు చూపించిన రైల్వే ట్రాక్ ఉంది కదండి, ఆ ట్రాక్ కింద రోడ్ అయితే అంత పర్ఫెక్ట్గా అయితే లేదనమాట. కొంచెం సగం రోడ్డు వేసి సగం ఇలా వాటరీగా ఉంటుందన్నమాట. కారు కొంచెం మనకి టర్న్ అవడానికి ఇబ్బంది అవుతుంది. బైక్స్ అయితే నో ప్రాబ్లం వెళ్ళిపోవచ్చు అనమాట, ఆటో కానీ. కార్ అయితే కొంచెం సైజుని బట్టి కొంచెం మనకి కర్వ్ తిరగడానికి ఇబ్బంది అవుతుందేమో, చిన్నదైతే వెళ్ళిపోతుంది. కొంచెం పెద్ద సైజ్ కార్స్ అయితే ఇలా కింద వాటర్లోంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. వెళ్తుందా వెళ్దా అని డౌట్ పడక్కర్లేదు, వే అంతా కూడా బాగానే ఉంటుందండి. ఇక్కడి నుంచి మేమైతే గొల్లల మామిడాడ వచ్చాము. గొల్లల మామిడాడ ఒక అద్భుతంగానే చెప్పుకోవచ్చు. మేమైతే గొల్లల మామిడాడ రామాలయాన్ని ఆల్రెడీ చూసాం కాబట్టి టైం బట్టి వెళ్దాం అనుకున్నామండి. అందుకని చెప్పి ముందు ఇల్లపల్లి అయితే వెళ్ళిపోయాము. కాకపోతే బిక్కవోలు తర్వాత గొల్లల మామిడాడ చూసుకుంటే మనకి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గొల్లల మామిడాడ నుంచి ఇల్లపల్లి అయితే వెళ్ళొచ్చు అనమాట. మేము ఈ టెంపుల్స్ని దర్శనం చేసుకున్నప్పుడు ఫస్ట్ టైం చూసామండి. ఎందుకంటే టైం బట్టి టెంపుల్స్ క్లోజ్ అయిపోతాయి అనమాట. అందుకని చెప్పి బిక్కవోలులో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే 12 వరకు ఉంటుందండి. 12ంటికి క్లోజ్ అయిపోతుంది. లక్ష్మీ గణపతి దేవస్థానం 1 గంటకైతే క్లోజ్ అయిపోతుంది. ఇళ్ళపల్లి అయితే ఇంచుమించుగా మనకి మొత్తం ఈవినింగ్ టైం వరకు కూడా ఓపెన్లోనే ఉంటుందండి. అందుకని చెప్పి అయితే మేము అలా షెడ్యూల్ చేసుకున్నాం అనమాట గుడి టైమింగ్స్ బట్టి. గొల్లల మామిడాడ టెంపుల్ టైమింగ్ చూసేసరికి 1:30 నుంచి మళ్ళీ ఓపెన్ అయిపోతుందంట. అంటే మధ్యాహ్నం 12 ఆ టైంకి క్లోజ్ అయ్యి మళ్ళీ 1:30కి ఓపెన్ చేసేస్తారు. అందుకని చెప్పి గొల్లల మామిడాడ కూడా వెళ్ళొచ్చని అప్పుడు గొల్లల మామిడాడ రామాలయానికి అయితే వచ్చామండి. కింద స్వామివారి దేవస్థానంలో ఎటువంటి వీడియో ఫొటోస్ తీయడానికి అయితే అలౌ లేదండి. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత రెండో అంతస్తులో చిత్ర విచిత్రమైన అద్దాల మండపం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఆ అద్దాల మండపాన్ని అయితే చూసి రావాలండి. ఒక్కొక్క మనిషికి 50 రూపాయల టికెట్ ఉంటుంది. టికెట్ తీసుకుని పైకి వెళ్తే అద్దాల మండపం చూసిన తర్వాత పైకి ఎక్కి ఈ రెండు రాజగోపురాల్ని చక్కగా చూడొచ్చు అనమాట. ఒక రాజగోపురం 8 అంతస్తుల్లో ఉంటే ఇంకొక రాజగోపురం 11 అంతస్తుల్లో ఉంటుందండి. 160 అడుగుల ఎత్తు ఒకటి, 200 అడుగుల ఎత్తు ఒకటి. ఈ గోపురాలను మనం ఎన్ని అంతస్తులు అయితే ఉన్నాయో అన్ని అంతస్తులను కూడా పైకంటూ ఎక్కి చూడడానికి వీలుగా అయితే మెట్లు కట్టబడి ఉంటాయి. బాగా పైకి వెళ్ళి చూస్తే చుట్టూ ఉన్న గ్రామాలన్నీ కూడా చాలా అందంగా అయితే కనిపిస్తాయండి. గొల్లల మామిడాడికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను, మన ఛానల్ పేజ్లో ఉంది. ఎవరన్నా ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా చెక్ చేయండి. గొల్లల మామిడాడలో సూర్యదేవుని దేవాలయం కూడా ఉందండి. ఈ దేవాలయం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ గోపురం మీద చూసినట్టయితే శిల్పాలు అవి కూడా చాలా అందంగా అయితే చెక్కబడతాయి అన్నమాట. గొల్లల మామిడాడలో శిల్పకళ అయితే అద్భుతం అని చెప్పచ్చండి. శిల్పాలన్నీ కూడా జీవకళ ఉట్టి పడుతున్నట్టు ఉంటాయన్నమాట. మొత్తం మన చారిత్రక ఘట్టాలన్నీ కూడా చాలా అందంగా అయితే చెక్కబడి ఉంటాయండి. గొల్లల మామిడాడలో తప్పకుండా ఈ రెండు దేవాలయాన్ని అయితే దర్శించుకోండి. గొల్లల మామిడాడ నుంచి మనకి సామర్లకోట చాలా దగ్గరగా ఉంటుందండి. అంటే మాకు టైం లేదు, టెంపుల్ ఓపెన్ ఉంటుందో లేదో అని చెప్పి మేమైతే సామర్లకోట శివాలయాన్ని అయితే దర్శించుకోలేదు. కానీ సామర్లకోటలో వేంచేసి ఉన్న శివయ్యను కూడా దర్శనం చేసుకుని చక్కగా అయితే రావచ్చండి. మేమేంటంటే ఆల్రెడీ నేను చెప్పాను కదా ఒక బర్త్డే పార్టీకి వెళ్తామని, మురారిలో అనమాట ఆ బర్త్డే పార్టీ. అందుకని చెప్పి అక్కడికి వెళ్ళే ముందు అంటే next day Sunday birthday function అనమాట అండి. అందుకని మురారికి ఒక 30 to 40 కిలోమీటర్స్లో పత్తిపాడు ఉంటుంది. పత్తిపాడు అయితే మా పిన్ని గారు వాళ్ళ హౌస్ అనమాట. నైట్ అక్కడ స్టే చేద్దాం అనుకున్నాం. పత్తిపాడికి అంటే దివిలికి కిర్లంపూడికి దగ్గరలో రాజుపాలెం అని చెప్పి ఒక వాటర్ ఫాల్ అయితే ఇన్స్టాలో బాగా వైరల్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చి యూట్యూబ్లో షార్ట్స్లో కూడా చూశాను. ఆ వాటర్ ఫాల్కి అయితే వెళ్దామని వెళ్ళామండి. అది సామర్లకోట పత్తిపాడు రూట్లో మనకి మధ్యలో వస్తుందన్నమాట. మీకు మ్యాప్ చూసినట్లయితే మీకు అది వే చూపిస్తారు. కాకపోతే కార్లో వెళ్తే మాత్రం ఇబ్బంది పడతామన్నమాట. కార్ అయితే లోపలికంటే వెళ్దు. 1 కిలోమీటర్ చిన్నగా కాలువ పక్కన రోడ్డు ఉంటుందన్నమాట. ఆ రోడ్లోంచి వెళ్ళాలంటే నడుచుకుని వెళ్ళాలండి. బైక్ అనుకోండి నో ప్రాబ్లం అనమాట. ఈ వాటర్ ఫాల్ అయితే అక్కడ ఈ నీటి ప్రవాహాన్ని తగ్గించడం కోసం అని చెప్పి స్టెప్స్ స్టెప్స్ వైజ్ అయితే కట్టారనమాట అండి. అలా మనం దిగి నడుచుకుని అయితే వెళ్ళొచ్చు అనమాట. కానీ హెవీ రెయిన్ అలా ఉన్నప్పుడు, వాటర్ ఫ్లో ఎక్కువగా ఉన్నప్పుడు అయితే వెళ్ళకూడదు. అక్కడ యాక్చువల్గా అయితే పోలీసులు బోర్డు రాసి కూడా పెట్టేశారనమాట అండి. ఇది నిషిద్ధ ప్రదేశము, ప్రమాదకరం, ఎవ్వరూ రావద్దని. కాకపోతే ఏంటంటే ఇలా చూసి జస్ట్ పైన అలా నడిచి రావడానికి, స్నానం చేయడానికి కూడా చాలా బాగుంది. ఇక్కడైతే ఎలాంటి ఫెసిలిటీస్ ఏమీ లేవండి. ఈవెన్ వాటర్ కూడా మనకు దొరకదనమాట. ఏమన్నా కావాలన్నా ఫుడ్ అది కూడా మనం కూడా తీసుకెళ్లాల్సిందే. ఇక్కడి నుంచి మా పిన్ని వాళ్ళ ఇల్లు అయితే జస్ట్ 8 కిలోమీటర్స్ అనమాట అండి రాజుపాలెం నుంచి. అక్కడి నుంచి మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. నాకు ఇష్టమైన మా పిన్ని వాళ్ళ ఇల్లు నాకు చాలా చాలా ఇష్టం అండి. మా పుట్టిల్లు తర్వాత మా పిన్ని మమ్మల్ని అంత బాగా అయితే చూసుకుంటుందన్నమాట. మా పిన్ని వాళ్ళ ఇంటికి సంబంధించి ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను, అదైతే తప్పకుండా చూడండి. మా పిన్ని మమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంది, ఎలాగా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా పెట్టానమాట. పిన్ని వాళ్ళది పత్తిపాడు కదండి. పత్తిపాడు నుంచి అన్నవరం చాలా దగ్గర. అందుకని నైట్ పిన్ని వాళ్ళ ఇంట్లో స్టే చేసి ఎర్లీ మార్నింగ్ లేచి అన్నవరం అయితే స్టార్ట్ అయ్యామండి. మార్నింగ్ 6 కల్లా అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ నుంచి అన్నవరం 20 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. మేమంటే కొంచెం రిలాక్స్ మోడ్లో ఆగి ఆగి వెళ్ళాం. కాకపోతే ఏంటంటే మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా అన్నవరం కూడా వెళ్ళిపోయి దర్శనం చేసుకుని రిటర్న్ అయిపోవచ్చు అనమాట. మాకంటే రిలేటివ్స్ ఉన్నారు కాబట్టి మేము స్టే చేసాము. That next day ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి కాబట్టి మేమైతే ఇలా ప్లాన్ చేసుకున్నామండి. మీరు కనుక వెళ్ళాలనుకుంటే వన్ డేలోనే అన్నవరం కూడా అయిపోతుంది.
పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అన్నవరంలో అయితే చాలా ఫ్లోటింగ్ అయితే ఉందండి. కార్స్ పార్కింగ్ చేయడానికి కూడా పైన ఇంకో ప్లేస్ అయితే ఇచ్చారనమాట. బాగా పైకి వెళ్ళి కార్స్ పార్క్ చేసి అక్కడి నుంచి అయితే కిందకి రావాలన్నమాట. దర్శనానికి అయితే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది జనాన్ని బట్టి. మేమంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి డైరెక్ట్గా లోపలికైతే దర్శనానికి వెళ్ళిపోయామండి. ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటే ఇంచుమించుగా 3 అవర్స్ అలా పడుతుందన్నమాట. మాకైతే ఒక హాఫ్ అన్ అవర్లోనే స్వామివారి దర్శనం అయిపోయి వెనక్కి అయితే తిరిగి వచ్చేసాము. మేము ఓన్లీ స్వామివారి దర్శనమే చేసుకున్నామండి. కొంతమంది కళ్యాణం చేసుకోవాలనుకుంటారు కదా, అటువంటి వాళ్ళైతే మేబీ అన్నవరంలో స్టే చేసి అక్కడ కనుక రూమ్ తీసేసుకొని నెక్స్ట్ డే మార్నింగే వ్రతం చేయించుకుంటే స్వామివారి దర్శనం కూడా చాలా తొందరగా అయిపోతుంది. మోస్ట్లీ అన్నవరం సత్యనారాయణ స్వామివారి దర్శనం అంటే వ్రతమే చేయించుకుంటారు కాబట్టి అలా ప్రిఫర్ చేసే వాళ్ళు అలా అయితే ప్రిఫర్ చేయండి. త్రిలింగ క్షేత్రం అన్నవరం అనమాట. స్వామివారు కింద అయితే బ్రహ్మ ఉంటారండి, పై భాగంలో శివకేశవులు ఇద్దరు కూడా కొలువై ఉంటారు. అన్నవర క్షేత్రానికి సంబంధించి కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే చెక్ చేయండి. మా దర్శనం అయిపోయేసరికి స్వామివారు అయితే ఇలా ఎదురొచ్చారండి. చాలా ఆనందంగా అయితే అనిపించింది అనమాట. ఇక్కడ నుంచి మేమైతే మళ్ళీ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామండి. అక్కడి నుంచి మొత్తం అందరూ స్టార్ట్ అయ్యి మురారి అయితే బయలుదేరి వెళ్ళామన్నమాట. మురారిలో ఫంక్షన్కి సంబంధించి మేము వెళ్ళాలనుకున్నాం కదండి. వాళ్ళైతే మురారి మామిడి తోటల్లో దుర్గమ్మ వారు కొలువై ఉంటారంటండి. ఆ అమ్మవారికి మొక్కుబడి మొక్కుకున్నారంట. అక్కడ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర అయితే ఫంక్షన్ చేస్తున్నారు. మేము అనుకున్నాము మేము కూడా తోటలో ఉన్న దుర్గమ్మ వారిని చూద్దాం అనుకున్నామండి. అందుకని మురారి నుంచి హైవే నుంచి లోపలికి వెళ్తే రూట్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇంచుమించుగా 3 to 4 kilometres లోపలికి వెళ్ళిన తర్వాత మామిడి తోటలో ఒక చెట్టు కింద అమ్మవారు వెలిసి ఉంటారనమాట. ఇక్కడ ప్రతి ఆదివారం కూడా అమ్మవారి మొక్కుబడులు చెల్లించుకోవడానికి భక్తులు వస్తూ ఉంటారండి. వచ్చి ఆ చుట్టాలతో మొత్తం అక్కడ మొక్కుబడిని చెల్లించుకుని వాళ్ళందరూ కూడా అక్కడ భోజనాలు అవి చేసి వెళ్తారనమాట. యాక్చువల్గా అయితే మురారిలో ప్రతి సంవత్సరానికి ఒక్కసారి అయితే అమ్మవారి జాతర జరుగుతుందంటే ఆ టైంలోనే అసలు నడవడానికి కూడా ఖాళీ లేకుండా హైవే దగ్గర నుంచి ఫుల్ ట్రాఫిక్తో అయితే ఉంటుందన్నమాట. చాలా వరకు అయితే ఇలా ప్రతి ఆదివారం కూడా ఇలా ఉంటుందని చాలామందికి తెలియదంట. మాతో వచ్చిన మా పిన్ని వాళ్ళు కూడా ఇలా ప్రతి వారం ఉంటుందని తెలియదమ్మా, అప్పుడు జాతరకు వచ్చాం, తర్వాత మధ్యలో అయితే రాలేదంటే నిజంగా ఆదివారం కూడా అమ్మవారికి చాలా బాగా అయితే పూజా కార్యక్రమాలు, భక్తులు అసలు ఖాళీ లేదనమాట అండి. అక్కడ ఒక తీర్థం వాతావరణం లాగే ఉందన్నమాట. అక్కడ షాప్స్ అన్నీ పెట్టి మనకి వంట చేసుకోవడానికి కావాల్సిన సామాన్లన్నీ కూడా రెంట్కి ఇవ్వడం, టెంట్స్కి సంబంధించి అన్నీ అయితే ఉన్నాయన్నమాట. తోటలో దుర్గమ్మ వారు కూడా చాలా బాగున్నారండి. అంటే మా లిక్కీ బాబుకి బర్త్డేతో పాటు ఇక్కడ తోటలో దుర్గమ్మ వారి మొక్కు ఉంది. ఇక్కడ అమ్మవారిని మనం కూడా చూద్దామని చెప్పి మేమందరం అయితే వచ్చామండి.
అసలు నిజంగా చాలా బాగుంది అనిపించింది. పిల్లలు కూడా చాలా సరదాగా బాగుందని చెప్పి అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇక్కడ తోటలో దుర్గమ్మ వారి దర్శనం అయిపోయిన తర్వాత మా లిక్కీ బాబు బర్త్డే దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడతో ఫంక్షన్కి అటెండ్ అయిన తర్వాత మా జర్నీ అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఇదిగోండి సూట్లో, బ్లాక్ సూట్లో ఉన్నాడు కదా మాడే లిక్కీ, మా లిక్కీ బాబు బర్త్డే. మా మాధవి అయితే వాళ్ళ పిల్లలతో సరదాగా కాసేపు అలా పిక్స్ దిగడానికి అయితే ట్రై చేస్తుంది. మా లిక్కీ బాబు అయితే సహకారం అందించట్లేదండి. కేక్ కటింగ్ అయిపోతుంది అనమాట. లిక్కీకి అయితే 2 కేక్స్ పెట్టి కేక్ కటింగ్ అయితే చేయించేసిన తర్వాత భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి మేమైతే భీమవరం రిటర్న్ అయిపోయామండి. ఇలాగా మేమైతే 2 డేస్ జర్నీ పట్టింది మాకైతే. యాక్చువల్గా ఆ పుణ్యక్షేత్రాలన్నీ కూడా చూసుకోవాలంటే 1 డే సరిపోతుందన్నమాట. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయితే ఈవినింగ్ కల్లా మొత్తం అన్నీ అయిపోతాయి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Like, share, subscribe.